హాయ్ ఫ్రెండ్స్, పులిసిన పిండికి పసుపు లైట్గా చక్కెర వేసుకొని దోశ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పులుపు కూడా అనిపించదు మనకి. ఫ్రెండ్స్, పసుపు కొంచెం లైట్గా పులిసిన పిండిలో షుగరు కలుపుకొని దోశలా వేసుకోండి, చాలా టేస్టీగా, పులిపే ఉండదు.
వాడి కూతురికి ఆ నీరు పిల్లలు ఎవరు పోయారు కదే. ఎలక్షన్ అన్ని పెట్టారు కానీ నన్ను కిడ్నాప్ చేశారు.
చూడండి, చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది దోశ.
ముందు నా ప్రేమ కాబట్టి
ఇలా పులిసిన పిండిని ఇలా వేసుకోవచ్చు. కొంతమంది పులిసిందని పడేస్తారు, అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా దోశలాగా వేసుకొని
లంచ్ చేయడానికి
పచ్చడితో సర్వే చేసుకుంటే చాలు. కారము, పచ్చడి, పసుపు, పుల్లటి దోశలు,
డాక్టర్ నీ మాట నన్ను
పుల్లటి పిండితో దోశలు.